తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల వారం రోజుల క్రితం రాష్ట్రంలో ప్రధాన సమాచార కమిషనర్తో సహా సమాచార కమిషన్ను నియమించడం జరిగింది. మొత్తం ఆరుగురు సమాచార కమిషన్ నియమిస్తే ఆరుగురులో నలుగురు అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు, ఇద్దరు ఎస్సీ మైనార్టీకి సంబంధించిన వాళ్ళు. ఈ ఆరుగురులో 60% పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక్కరు కూడా సమాచార కమిషన్ నియామకాల్లో ఒక్కరు కూడా అవకాశం రాలే, ఒక్కరిని కూడా నియమించలే. దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బీసీలను ఆరుగురు సమాచార కమిషనర్లు నియమిస్తే ఆరుగురులో ఒక్కరు బీసీలు అర్హులు దొరకలేదా? సమాచార కమిషనర్కు బీసీలు అర్హులు కారా? అంటే ఇప్పుడు నియమించిన వాళ్లకున్న అర్హత ఏంటి, బీసీలకు లేనటువంటి అర్హత ఏంది? ఇది ప్రభుత్వం చెప్పాలి. సమాచార కమిషన్లో బీసీలను నియమించకపోవడం అంటే ఇది తెలంగాణ రాష్ట్రంలోని 2 కోట్ల మంది బీసీలను అవమానించడం. సమాచార కమిషనరు ఒక్కరో ఇద్దరో నియమించకపోయినంత మాత్రాన ఒరిగేదేమి లేదు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని బీసీలను పక్కకు పెట్టినట్టు మాకు స్పష్టంగా కనపడుతుంది. అంటే బీసీలకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సమాచార కమిషనర్ కావాల్సినటువంటి అర్హతలేంది అంటే సమాచార వ్యవస్థ మీద సంపూర్ణంగా అవగాహన కలిగి ఉండడం. అన్ని అర్హతలు బీసీలకు ఉన్నాయి, కానీ ఇక్కడ మా కులమే మాకు అనర్హత మారింది. బీసీ కులమే మాకు మెరిట్ ఉన్నప్పటికీ, కులము ఉన్నప్పటికీ, కమిట్మెంట్ ఉన్నప్పటికీ, జనాభా ఉన్నప్పటికీ ఇక్కడ బీసీ కులమే అన్మెరిట్ గా మారింది. బీసీలు రెడ్డి అయితే ఇచ్చేవాళ్ళు, బీసీలు కమ్మలైతే ఇచ్చేవాళ్ళు, బీసీలు ఇతర కులాలైతే ఇచ్చేవాళ్ళు. కానీ బీసీలుగా పుట్టినందుకు మాత్రమే ఇలా సమాచార కమిషనర్కు అనర్హులుగా మారింది. కులగణన చేసి 56% పైగా బీసీ జనాభా ఉందని తేల్చింది మీరే కదా. 56% పైగా జనాభా ఉన్నారు కాబట్టి కనీసం వీళ్లకు అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగ రాజకీయ పదవుల్లో 42% రిజర్వేషన్ కల్పించాలని చెప్పి అసెంబ్లీలో చట్టం చేసింది మీరే కదా. కులగణన చేసింది మీరే, చట్టము చేసింది మీరే. అనేక వేదికల మీద, అది మా వేదిక కావచ్చు, బీసీ వేదికల మీద కావచ్చు, ప్రభుత్వ వేదికల మీద కావచ్చు, ఏ వేదికల మీదనైనా బీసీలకు 42% బరాబర్ ఇచ్చి తీరుతామని చెప్పింది కూడా మీరే కదా. మరి మీ మాటకు ఈ సమాచార కమిషన్ నియామకాల్లో మీ మాటకు విలువేది?